మనకు భూత ప్రేత పీడలు తొలగడానికి భగవద్గీతలో ఉన్నటువంటి ఏకాదశ అధ్యాయం అంటే పదకొండవ అధ్యాయం అయినటువంటి విశ్వరూప దర్శన యోగము అని ఉంటుంది. పదకొండవ అధ్యాయము విశ్వరూప దర్శన యోగము. ఆ విశ్వరూప దర్శన యోగంలో ఉన్నటువంటి శ్లోకాలను పారాయణం చేయడం వల్ల భూత ప్రేత పీడలు అనేటివి తొలగుతాయి. అంటే మనకెవరో చేతబడి చేసిర్రు, మంత్రం చేసిర్రు, తద్వారా మన ఆరోగ్యం బాగలేదు, మన ఆర్థిక పరిస్థితి బాగలేదు అంటే ఎవరో మంత్రతంత్ర చేతబడులు చేయడం ద్వారా మనకు ఇబ్బందికరమైన వాతావరణ పరిస్థితులు ఉన్నాయి అనుకున్నప్పుడు కానీ, లేదా ఏదన్నా భూతాలు పట్టినాయి, దయ్యాలు పట్టినాయి అంటారు కదా, అట్లాంటిది ఏదన్నా మీకు అనుమానం ఉన్నప్పుడు కానీ, ఓకేనా. అంటే అట్లాంటి భూత ప్రేత పీడలు తొలగడానికి కానీ, ఎవరన్నా బాణమతి చేతబడి చేసిర్రు అని అనుకున్నప్పుడు కానీ మీరు ఈ పదకొండవ అధ్యాయం అయినటువంటి విశ్వరూప దర్శన యోగంలో ఉన్నటువంటి శ్లోకాలు అంటే భగవద్గీత పదకొండవ అధ్యాయం విశ్వరూప దర్శన యోగంలో ఉన్న శ్లోకాలను పారాయణ చేయడం వల్ల మీకు ఆ సమస్యల నుంచి విముక్తి అనేది లభిస్తుంది. అంటే భూతప్రేత బాధలు అనేటివి తొలగుతాయి, బాణామతి చేతబడి ఇట్లాంటి బాధలు అనేటివి తొలగిపోతాయి. అట్లా నూట ఎనిమిది సార్లు ఆ శ్లోకాలను పారాయణ చేసుకోండి. అంటే మీకు గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళకి సంబంధించిన భగవద్గీత దొరుకుతుంది, అందులో తీసుకోండి. అందులో శ్లోకం ఉంటుంది, పక్కనే తెలుగులో అర్థం ఉంటుంది. తెలుగులో అర్థం ఒకసారి చదవండి, ఆ శ్లోకానికి అర్థం ఏందో తెలుసుకోండి. తర్వాత ఈ శ్లోకాలనే అంటే ఆ పదకొండో అధ్యాయంలో ఉన్న శ్లోకాలన్నింటినీ కూడా ఒక్కసారి చదివితే మీకు ఒక్కసారి పారాయణ అవుతుంది. అట్లా నూట ఎనిమిది సార్లు పారాయణ చేసుకోవాలి. పారాయణ టైంలో ఎట్లాంటి నియమాలు పాటించాలి అనేది మీకు ఇంతకుముందు వీడియోలో పెట్టిన చూడండి, ఓకేనా. రైట్.